అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నా. భువనగిరి నియోజకవర్గం అద్భుతమైన నియోజకవర్గం. హైదరాబాద్ ఘట్కేసర్ దాటితే 20-25 కిలోమీటర్లలో ఉంటుంది. నేను మొన్ననే కేటీ రామారావు IT మినిస్టర్కి చెప్పిన, భువనగిరిని కూడా ఒక హబ్బు చేసి ఇక్కడ IT పరిశ్రమలంతా రావాలి, కాలుష్యరహిత పరిశ్రమలు రావాలి, ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. త్వరలోనే ఎన్నికల తర్వాత భువనగిరికి స్పెషల్ IT park పెట్టించే బాధ్యత నాది, ఇండస్ట్రియల్ పార్క్ కూడా పెట్టించే బాధ్యత నాది. వేలాది మంది ఉద్యోగస్తులకు బ్రహ్మాండంగా ఉద్యోగాలు కూడా దొరుకుతాయి, పిల్లలకు మనమంతా కూడా ముందుకు పోయే ఆస్కారం ఉంటుంది. నాకు ఎక్కువగా టైం లేదు. నేను మీ మనవి చేసేది ఒకటే, భువనగిరి నియోజకవర్గం నాకున్న సర్వే రిపోర్ట్ల ప్రకారం 50,000 పైచీలకు మేయాడుతోని మనం గెలిచిపోతున్నామని నాకు సమాచారం ఉంది. చాలా అద్భుతంగా నేను శేఖర్ రెడ్డి గారికి చెప్పినాను, వేరే గ్రౌండ్లో పెట్టండి అని చెప్తే ఆయన, సార్ నాకు సెంటిమెంటు, ఇదే సభ ద్వారా నేను గెలిచినా ఖచ్చితంగా ఈయనే పెడతా అని చెప్పి ఇక్కడనే పెట్టడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు పెద్దలు పొన్నాల లక్ష్మయ్య గారు నాతో వచ్చినారు. జనగామ నియోజకవర్గంలో వారు ఇంతకుముందే పార్టీలో జాయిన్ అయినారు. మీరు స్వాగతం చెప్పాలా, పెద్ద ఎత్తున చప్పట్లు కూడా దయచేసి. వారు కాంగ్రెస్లో విసిగి